నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏపీ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, ఏ విధంగా పెట్టుబడులు తీసుకొస్తున్నారు, గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చారు అనేది అంశాలు అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ Jaganmohan Reddy Google data center నేనే తీసుకొచ్చాను, నేను తీసుకొచ్చింది మీరు ప్రచారం చేసుకుంటున్నారని కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నాడు. ఏ అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ షణ్ముఖ్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షణ్ముఖ్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఈరోజు గూగుల్ డేటా సెంటర్ ఏపీలో తీసుకొస్తే CM chandrababu Naidu గారు జగన్మోహన్ రెడ్డి ఏమో నేను తీసుకొచ్చింది మీరు ప్రచారం చేస్తున్నారని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు సరే విమర్శించారు, ఒక ఆరోపణ గుడ్డ కాల్చి ముఖాన్ని వేశారు. మరి ఇప్పుడు నిజమేంది అబద్ధమేంది అనేది చెప్తాం ఖచ్చితంగా. దానికంటే ముందు ఈరోజు గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఎన్ని యూనివర్సిటీల పేరు మార్చారు, ఎన్ని పథకాల పేర్లు మార్చారు, ఎన్ని స్టేడియంల పేర్లు మార్చారు, లాస్ట్కు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి కట్టినటువంటి టిడ్కో ఇళ్ళకి రంగులు వేసినటువంటి చరిత్ర ఎవరిదండి? ఆ రంగులు వేసి పోని ఆ లబ్ధిదారులకైనా అందించారా అంటే తుప్పు పట్టినటువంటి పరిస్థితి గత ఐదేళ్లలో. ఒక్క కదిరి నియోజకవర్గంలోనే కదిరి నుంచి గోరంట్లకు వెళ్ళేటువంటి రూట్లో రోడ్డుకే టిడ్కో ఇల్లు కట్టారండి. కొన్ని వందల ఇళ్ళు అపార్ట్మెంటుల్లా కడితే కనీసం ఒక లబ్ధిదారికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు డేటా సెంటర్ తెచ్చిండేది నేనే, అగ్రిమెంట్ ఇంది చేసింది నేనే అంటున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒప్పందం చేసుకునేది ఎన్ని మెగావాట్లకండి? అదాని డేటా సెంటర్ నేనే తెచ్చినాను అంటున్నారు. మరి ఎందుకు పెట్టనట్లు? రెండు వేల ఇరవైలో మేము అగ్రిమెంట్ చేసుకున్నాము అంటున్నారు. మీరు ఎప్పుడు దిగిపోయిండేది? రెండు వేల ఇరవై నాలుగు. మరి ఇరవై నాలుగు కల్లా ఎందుకు ఎస్టాబ్లిష్మెంట్ కాలేకపోయింది? సరే, రాప్తాడులో ఉన్నటువంటి జాకీ పరిశ్రమ, ఆ జాకీ పరిశ్రమ ద్వారా ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో దాదాపు రెండు వేల మందికి ఉద్యోగ కల్పన జరుగుతుంది, ఉపాధి కల్పన జరుగుతుంది. మరి ఆ రెండు వేల మందికి మరి రాయలసీమ ముద్దు బిడ్డవి కాదనట్లేదు, మరి రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న అని సాంగ్ రాపించుకుంటేవి కాదనట్లేదు. మరి రాయలసీమలో పెట్టినటువంటి కంపెనీ ఎందుకు వెళ్ళిపోయింది జవాబు చెప్పాలి కదా. కియా మోటార్స్ను చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వస్తే మా తండ్రి గారి ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి మాటలు రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో రెండు వేల ఏడులోనే కియా వాళ్ళ ప్రతినిధులతో మాట్లాడారు అంట. అది ఇప్పుడు గుర్తుంచుకొని ఆ కియా వాళ్ళు ఇప్పుడు వచ్చి ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ కాదు, గుంటూరు కాదు, లేకపోతే తమిళనాడు రాష్ట్రం కాదు, లేకపోతే కర్ణాటక కాదు, గుజరాత్ కాదు, ఆంధ్రప్రదేశ్లో కరువు జిల్లా అనంతపూర్లో రాళ్ల గుట్లల్లో పెట్టడానికి కియా మోటార్స్ ముందుకు వచ్చిందని చెప్తున్నారంటే ఇంతకంటే నిస్సిగ్గుగా ఉదాహరణ ఏముంటుంది? అసెంబ్లీ సాక్షిగా చెప్పారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, డోన్ నియోజకవర్గ శాసనసభ్యుడు ఒకప్పుడు ఆయన. మరి ఇంత నిస్సిగ్గుగా దేశంలోనే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో. మరి అదే ఉమ్మడి అనంతపూర్ జిల్లాకి nara lokesh గారు నాడు తండ్రి నేడు కొడుకు రెన్యూబుల్ ఎనర్జీ అని చెప్పేసి ఒక సోలార్ కంపెనీ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు, మరి అది ఇరవై వేల కోట్ల రూపాయల పైన పెట్టుబడి. మరి గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో కనీసము రాయలసీమకు హంద్రీనీవా వచ్చేటువంటి ఏదైతే కాలువలు ఉన్నాయో ఇవి ముళ్ళ కంపలు తీసినటువంటి చరిత్ర లేదండి గత ఐదేళ్లలో. ఎంత మేర ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, ఎంత డ్రిప్స్ సబ్సిడీ ఇచ్చారు, ఏముందని చెప్తారు? గతం ఎంతో మాది ఘనమని ఊరిని ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఈరోజు గూగుల్ ఏఐ డేటా సెంటర్ అంటున్నారు. జాకీ పరిశ్రమ ఎందుకు వెళ్ళిపోయింది? అమర్ రాజా బ్యాటరీస్ ఎందుకు వెళ్ళిపోయింది? ఒక కులం మీద విద్వేషము ద్వేషం చిమ్మి ఆ కులం పైన తుపాకీ పెట్టి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసిండేది మీరు కాదా అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ప్రజలు గుర్తించారు గుర్తించారు గుర్తించారు. కాబట్టే ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేదండి. ఇది వాస్తవమా కాదా? కళ్ళ ముందు ఈరోజు ఉంది, నేను చెప్పేటి అబద్ధాలు కాదు, కానీ ప్రజలే ఇచ్చినటువంటి తీర్పు అది. మరి జగన్మోహన్ రెడ్డి గారు గూగుల్ ఏఐ డేటా సెంటర్ అంటున్నారు. మరి గూగుల్ సీఈఓ అయినటువంటి సుందర్ పిచాయి గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఏ బ్యూటిఫుల్ సిటీ వైజాగ్ అనే మాట, మరి రెండు వేల ఇరవైలో మీరు అగ్రిమెంట్ చేసుకుంటే మరి ఆ నాలుగేళ్ల సమయంలో కనీసం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము ఒప్పందం చేసుకున్నాము, వైజాగ్ సిటీకి వస్తున్నామని ఎక్కడైనా ట్వీట్గా వేశారా గూగుల్ కంపెనీ వాళ్ళు? అంటే బోడిగుండికి మోకాలికి ముడిపెట్టి మేము చేశాము అంటే మీరు ఏది చెప్పినా నమ్మేటువంటి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది, మీరు కూడా నమ్మండి అంటారు, అంతకుమించి ఏం లేదు.
Jaganmohan Reddy Google data center తెచ్చింది నేనే, అయితే ప్రతి ఒక్క విద్యార్థులకు ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత కూడా నాకు ఉంటుంది, నేను ఇక ప్రజల్లోకి వస్తాను అన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత I remember, నేను I recall the ఆ ప్రెస్ మీట్ అనేది ఒకసారి నేను గుర్తుకు చేసుకుంటే, రైతుల ప్రేమ ఏమైపోయింది? నూట ఇరవై తొమ్మిది సార్లు నేను బటన్ నొక్కా, కులానికింత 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 రాష్ట్ర ఖజానా నుంచి ఇచ్చా, నేను చేసినది ఏముంది? ఈరోజు ఉద్యోగస్తులకి డిఏలు అరియర్సు ఇవన్నీ ఎవరు పెండింగ్ పెట్టారండి? ఎవరి హయాంలో నుంచే పెండింగ్ ఉన్నాయి? ఉద్యోగస్తులు గమనించాలి ఇది. మరి నిజంగా మీరు బటన్ నొక్కింటే అందరికీ న్యాయం చేసి ఉండింటే రివర్స్ పిఆర్సీ అని చెప్పేసి ఉద్యోగస్తులంతా మీకు వ్యతిరేకంగా ఎందుకు పోరాడారు?
ఎందుకు పోరాడినారు అంటున్నా నేను. ఏ ఏ వర్గము, గవర్నమెంట్ ఉద్యోగస్తుల, సచివాలయ ఉద్యోగస్తుల, డ్వాక్రా వల్ల, అంగన్వాడీ వల్ల, లేకపోతే ఈ కులం వల్ల, దళితులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరు చెప్పు బాధపడింది గత ఐదేళ్లలో? సరే, రెండేళ్ళు కరోనా సమయము అంటున్నారు. మరి కరువు వస్తే చంద్రబాబు నాయుడు అండ్రి, వానలు రాకపోతే చంద్రబాబు నాయుడు అండ్రి. ఈరోజు రాయలసీమలో నిల్వ కెపాసిటీ నూట అరవై ఏడు టీఎంసీలు అనుకుంటే మొత్తం జలాశయాలన్నీ ఈరోజు నూట ముప్పై ఐదు టీఎంసీలు స్టోరేజ్ చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. మరి గత ఐదేళ్లలో మీరు ఎందుకు చేయలేకపోయారు నిలువ నీళ్లు? మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సీజన్లో దాదాపు రెండు వేల మూడు వందల టీఎంసీల నీళ్లు కేవలం కృష్ణానది పరివాహక ప్రాంతంలో కిందికి సముద్రం లేకపోయినాయి. మరి రాయలసీమకి ఎందుకు మీరు తీయాలి అంటే హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగలో ఉన్నటువంటి కాలువల పూడిక తీత కూడా తీయలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో గత ప్రభుత్వము పరిపాలన చేసిందని ప్రజలు గుర్తించారు, రాయలసీమ ప్రజలు గుర్తించారు. కాబట్టి యాభై రెండు నియోజకవర్గాల్లో ఎన్ని సీట్లలో ఓడిపోయింది గమనించాలి ప్రజలు. ఎనిమిది జిల్లాల్లో క్లీన్ స్వీప్ కూటమి ప్రభుత్వము. ఎనిమిది జిల్లాల్లో అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు అంటే దాని అర్థం ఏంది? ప్రజలు పూర్తిగా తిరస్కరించారు. మరి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీకి బలమైనటువంటి సామాజిక వర్గము, ఆ సొంత సామాజిక వర్గం ఉన్నటువంటి నేతలే పదికి పది కూటమి ప్రభుత్వానికి వచ్చా. అనంతపూర్ జిల్లా క్లీన్ స్వీప్. అసలు ఉమ్మడి కడప జిల్లాలోనే పది స్థానాలకు కానీ ఏడు స్థానాలు గెలుపొందింది. ఈ ఈ తీర్పు ఏంటండి? ప్రజలు ఇచ్చిన తీర్పు కాదా?
ఈ రోజున విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ప్రైవేటీకరణ చేస్తున్నారు. అయితే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ పరికరాలు కూడా ప్రైవేటీకరణ చేశారని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఒక పక్క, అవినాష్ రెడ్డి ఒక పక్క వాదనలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ ఆసుపత్రులు ఈ రెండు అటాచ్డ్గా కేంద్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కళాశాలలకు పెడితే నాబార్డు నుంచి తెచ్చినటువంటి అప్పు ఎంతండి? ఒక కాలేజీకి ఐదు వందల కోట్ల రూపాయలు అనుకుంటే పదిహేడు కాలేజీలకు గాను ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు సుమారుగా. మరి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీరు నాబార్డు నుంచి అప్పులు తెస్తే పట్టుమైన ఐదు కాలేజీలు మీరు పూర్తి చేయాలి. ఈవెన్ స్టిల్ ఈ రోజుకి పులివెందుల మెడికల్ కాలేజీ కూడా వెనకల భాగం అంతా పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి. సాక్షాత్తు ఆ ప్రాంతం ఎమ్మెల్సీ అయినటువంటి రామ్ భూపాల్ రెడ్డి గారు వెళ్ళి సెల్ఫీలు దిగి పెట్టారు. ప్రతి ఒక్క వాళ్ళు ఏదైతే మెడికల్ కాలేజ్ కట్టామని చెప్తున్నారో ఆ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి మొండి గోడలు కనపడుతున్నాయి. మరి ఈ డబ్బు అంతా ఎక్కడ పోయింది అంటున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో one thirty three, one nought seven, one nought eight జీవోలు ఇచ్చారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో యాభై శాతం కన్వీ అంటే మామూలుగా పేదలకి ఏదైతే ఉందో గవర్నమెంట్ పరీక్ష ద్వారా మెరిట్ స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. మిగిలినటువంటి బి కేటగిరీ, సి కేటగిరీ ప్రభుత్వం ఆ కాలేజీ నిర్మించ అంటే మెయింటెనెన్స్ చేయడం కోసము one nought seven, one nought eight, one thirty three G O తెచ్చినది మీరే కదా ఫీజులు పెంచుకోవడానికి. ఏది? B category, C category. మరి ఇది ఎందుకు చెప్పట్లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు? మరి ఈ అప్పంతా ఎక్కడ పోయింది? ఈరోజు ఫీజు ఫోర్ అంటున్నారు విద్యార్థులకు అని. మరి నిజంగా మూడు వేల కోట్ల రూపాయలకు పైగా బకాయిలు పెట్టిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో దాదాపు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మార్కెట్ బారోయింగ్స్ కాకోకుండా, అంటే అప్పు పెట్టి కార్పొరేషన్లు పెట్టి ఇవి కాకోకుండా మధ్యమ ఆదాయము ఆస్తులు పెట్టి తాకట్టు కాకుండా కేవలం గవర్నమెంట్ సావనిటి కింద చేసినటువంటి అప్పులే ఆరు లక్షల కోట్లు ఉంది. మిగిలినది మూడు లక్షల కోట్ల పైన, అంటే దగ్గర దగ్గర పది లక్షల కోట్లు అనుకోని ఇది పది లక్షల కోట్లు అప్పు చేసి ఈరోజు ఎంత వడ్డీలు కట్టాలి? ఏంది రివర్స్ టెండరింగ్ అనరి, పోలవరం డ్యామ్ అయిందా? లేదు. పోనీ రివర్స్ టెండరింగ్ అనరి, ఏమన్నా గవర్నమెంట్ ఖజానాకు డబ్బులు పడింటే ఎందుకంత అప్పులు చేశారు గత ఐదేళ్లలో? అంటే బకాయిలు పెట్టేది మీరే, బకాయిలు తీర్చలేదని చెప్పేసి ధర్నాలు చేసేది మీరే. అంటే ప్రజలు ఒక రకంగా కూడా మీకు కనపడట్లే. ఈరోజు ఫీజు రింబర్స్మెంట్లో చూడండి, మరి అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏలు కానీ టీఏలు కానీ ఏదన్నా చూసుకోండి. మరి గత ఐదేళ్లలో ఎంతమంది పోలీసు శాఖకు సంబంధించినటువంటి అధికారులను వీఆర్లో పెట్టారండి? ఏబి వెంకటేశ్వరరావు అంటే ఒక సీనియర్ ఆఫీసర్కి, ఏబీవీ గారికి ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్కి వీఆర్లో పెట్టి సగం జీతం కూడా ఇవ్వకపోతే ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళి తెచ్చినా కూడా మళ్ళీ సస్పెన్షన్ చేశారండి. మరి ఏంటిది అంటే మీరు చేస్తే సంసారం. ఇక్కడ ఆధారాలతో చట్టబద్ధంగా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి పనిచేశారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటే దుమ్మెత్తి పోస్తున్నారు. కాబట్టి ఆ దుమ్ము మీ మీదే పడుతుంది తప్ప ఈరోజు గుడ్డ కాల్చి ముఖాన వేస్తే ప్రజలకి ఏంది తెలియదు అనుకుంటే మీ అంత అమాయకులు లేరు. ప్రజలన్నీ సున్నితంగా గమనిస్తున్నారు ఎవరు ఏంటి ఎలా అనేది.
మరి ఈ విధంగా వైసీపీ వాళ్ళందరూ ట్రోల్ చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకోబోతుందంటే ఏం చెప్తారు?
ఏం చర్యలు తీసుకుంటుందంటే ఒకవైపు అభివృద్ధి, కూటమి ప్రభుత్వం అనుకున్నటువంటి ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ హామీలు, ఆ ప్రాసెస్లో ఈరోజు ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వము మనపై ఆధారపడినటువంటి పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్టు వాళ్ళ గ్రాంట్ తెప్పించుకున్నారు, అమరావతికి మెట్రో ప్రాజెక్టులకి, రైల్వేలు, స్టీల్ ప్లాంట్లకు సంబంధించి Arcelor Mittal company, Bhogapuram international airport నిధులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే కోకోల సెంట్రల్ యూనివర్సిటీలకు సంబంధించి, కేంద్ర విశ్వవిద్యాలయాలకు సంబంధించి ఒకటా రెండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని రావాలో ఒక్కో శాఖకు ఒక్కో ఇన్ఛార్జిని పెట్టేసి ఒక ఎంపీని దీంట్లో ఏమేం కావాలో తిరగండి చేయండి అని చెప్పేసి ఒత్తిడి తెస్తున్నారు. ఈరోజు గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయన పార్లమెంట్లో చూడిపోండి, ఫ్లైఓవర్లు మొత్తం కేంద్ర ప్రభుత్వ నిధులతో చేసేస్తున్నాడు ఆయన. మరి ఇవన్నీ ఏం కనపరావా జనాలకి? కాబట్టి ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చి ఏదో గుడ్డ కాల్చి ముఖాన్ని వేయాలనుకుంటే పాదయాత్ర అనేది ఒకసారి సక్సెస్ అవుతుంది. ఇప్పుడు ఏ ఎలక్షన్తో, గతంలో అంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసత్వం, రాజశేఖర రెడ్డి గారి యొక్క కుమారుడు, ఒక్క ఛాన్సు. సో ఆనాడు పరిస్థితులన్నీ మీకు అనుకూలించాయి. సో ఈనాడు ఏంది, కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు ఇస్తుంది, కంపెనీలు ఇప్పటిదాకా పది లక్షల కోట్లు ఎంఓఏలు చేసుకున్నారు. తద్వారా ఏడు లక్షల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారము. మరి మూడు సంవత్సరాల్లో కానీ ఇప్పుడు తెచ్చినటువంటి కంపెనీలు కానీ గ్రౌండింగ్ అయితే దాని తర్వాత వచ్చే పరిణామాలు మీరు చూడండి ఎలక్షన్ మూమెంట్కి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇవి ప్రజల్లోకి వెళ్ళనీకోకుండా ఒక డైవర్షన్ గేమ్ ఈ పాదయాత్ర కానీ లేకపోతే తెచ్చింది నేనే అని ప్రెస్ మీట్లు పెట్టడం అనేది ఒక డైవర్షన్ పాలిటిక్స్లో భాగమైన అయితే మనం ఖచ్చితంగా.
Thank you.
నమస్కారం.